సీఎం కప్ రెండు వేల ఇరవై నాలుగుకు రాష్ట్రస్థాయి కరాటే పోటీల్లో పాల్గొన్న గాయత్రి విద్యానికేతన్ విద్యార్థిని. పల్లెల నుండి ప్రపంచ స్థాయి వరకు ఎదగాలని సీఎం రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన కరాటే సెలక్షన్లో పెద్దపల్లి జిల్లాలోని గాయత్రి విద్యానికేతన్లో తొమ్మిదో తరగతి చదువుతున్న విద్యార్థి డి స్ఫూర్తి జిల్లాలో సెలెక్ట్ అయి డిసెంబర్ ముప్పై నుండి జనవరి రెండో తేదీ వరకు హైదరాబాద్ యూసుఫ్ గూడ లోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో నిర్వహించిన రాష్ట్రస్థాయి కరాటే పోటీల్లో పాల్గొని ప్రశంసపత్రము పొందినట్లు కరాటే మాస్టర్ మలయాళ రామస్వామి ఒక ప్రకటనలో తెలియజేశారు. డి స్ఫూర్తిని గాయత్రి విద్యానికేతన్ చైర్మన్ అల్లెంకి శ్రీనివాస్, కరస్పాండెంట్ అల్లెంకి రజనీదేవి, ప్రిన్సిపల్ విజయ్ ఉపాధ్యాయ బృందం అభినందించారు.
మన రాష్ట్రంలో సీఎం కప్ ప్రోగ్రాం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో పల్లెల నుంచి ప్రపంచ స్థాయి వరకు ఆల్ పోటీలలో పాల్గొనాలనే ఉద్దేశంతో మన జిల్లాలలో కరాటే టోర్నమెంటు గాయత్రి విద్యానికేతన్ పెద్దపల్లిలో నిర్వహించడం జరిగింది. ఇక్కడ సెలక్షన్ అయిన విద్యార్థిని విద్యార్థులు ముప్పయో తారీఖు డిసెంబర్ ముప్పై ముప్పై నుండి జనవరి రెండు వరకు నిర్వహించిన కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో పాల్గొని విద్యార్థిని సర్టిఫికెటు సాధించడం జరిగింది. ఆ విద్యార్థిని కృతి మన school correspondent Gayatri school correspondent Srinivas sir అమ్మాయిని అభినందించడం, మా karate association Telangana sports karate do association నుండి నేను సెక్రటరీగా ఉన్నాను. ఆ అమ్మాయిని అభినందిస్తూ అభినందిస్తున్నాము.
విద్యానికేతన్ మీ పిల్లల బంగారు భవిష్యత్తు కోసం ఒక మంచి స్కూల్ కోసం వెతుకుతున్నారా? అయితే మీకు సరైన చిరునామా గాయత్రి విద్యానికేతన్, అమర్ నగర్, పెద్దపల్లి. విద్యారంగంలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని కలిగి ఎంతో మంది విద్యార్థులను ఉన్నతవంతులుగా తీర్చిదిద్దిన విద్యా సంస్థ గాయత్రి విద్యానికేతన్, పెద్దపల్లి. మీరు ఒక స్కూల్లో ఏమైతే ఫెసిలిటీస్, మంచి విద్యాబోధన ఉండాలని కోరుకుంటున్నారో అవన్నీ మన గాయత్రి విద్యానికేతన్లోనే ఉన్నాయండి. పిల్లలకు చక్కగా అర్థమయ్యే విధంగా చెప్పడానికి మంచి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ మరియు స్మార్ట్ క్లాసెస్, కమ్యూనికేషన్ స్కిల్స్ లో నిపుణులుగా తీర్చిదిద్దడానికి లాంగ్వేజ్ ల్యాబ్స్, పఠనా శక్తిని పెంపొందించడానికి లైబ్రరీ సదుపాయం, హైస్కూల్ విద్యార్థులకు competitive exams guidance, I I T NEET foundation మరియు మీ చిట్టి చిన్నారులకు ప్రత్యేకమైన సదుపాయాలతో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తారు. మరెందుకు ఆలస్యం? పదండి, వెంటనే మీ పిల్లల్ని మన గాయత్రి విద్యానికేతన్లో చేర్పిద్దాం. మరిన్ని వివరాల కోసం Gayatri Vidyaniketan high school, Amar Nagar, Peddapalli. Phone nine double four double zero two seven three five three.